Krishnakumar గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మనకి రాష్ట్రంలో ఎన్నికలు అయిపోయినాయి, Telugu desam Party గెలిచింది, Chandrababu naidu గారు కూడా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం లాంఛనం, ఇంకా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు. కానీ 2019 ఎన్నికల ముందు ఉన్న స్థితికి అమరావతిని తీసుకురావాలి అంటే పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, పట్టిసీమ కావచ్చు, ఇలాగా అనేక ప్రాజెక్టులు డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి కదా 2019 ఎన్నికల ముందుకి. అసలు ఆ స్థాయికి తీసుకురావడానికి ఎంత సమయం పడుతుంది, ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది అంటే సుమారుగా ఈ విధ్వంసానికి బాధ్యులు ఎవరు, కేర్ టేకర్స్ ఎవరు రాజకీయంగా, ఎగ్జిక్యూటివ్ పరంగా? అంటే దేనికంటే ఇది అలా వదిలేస్తే ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్గా సెట్ అవుతుందేమో కదా భవిష్యత్ తరాలకి.
అవును.
చెప్పండి మేడం. అంటే అంటే చాలా పెద్ద ప్రశ్న అడిగాను, చెప్పండి.
అంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్పగలుగుతాను. ఎంత ఖర్చు అవుతుంది అని అడిగారు, అది మట్టుకు నేను చెప్పలేను, అది ఎవ్వరూ చెప్పలేరు ఇవాళ. మామూలుగా ఏదైనా ఒక ప్రశ్నకి సమాధానం లేదన్నప్పుడు మనం ఒకే మాట అంటాం, $1 మిలియన్ క్వశ్చన్ అంటాం. ఇప్పుడు కూడా ఇదే ఈ ప్రశ్న ఒక $1 మిలియన్. ఇంకా అంతకంటే పెద్ద సంఖ్య ఏదైనా చెప్పగల నాకు తెలీదు, అంతకంటే పెద్ద సంఖ్య ఉండొచ్చు. కాకపోతే ఈ విధ్వంసానికి కారణం ఎవరు అని అడిగారు మీరు. ఈ విధ్వంసానికి కారణం జగన్మోహన్ రెడ్డి, ఆయనకి తానంటే తందానా అన్న మంత్రులు, ఆయనకి ఓటేసిన ఆంధ్ర ప్రజలు, అలాగే ఈయనకి ఇంత ఇంత బతికి బట్టగట్టడానికి, ఇన్ని విన్యాసాలు చేయడానికి ఊతం ఇచ్చిన బీజేపీ పార్టీ, అందున మరీ ముఖ్యంగా మోడీ, అమిత్ షా. ఒక గుడ్డి ఆంధ్ర వ్యతిరేకత ఇవాళ ఈ పని చేయించింది మోడీ చేత. అది గుడ్డి వ్యతిరేకత కంటే కూడా గుజరాత్ మీద అభిమానము, Chandrababu naidu మీద కోపము, ఆక్రోశము, ఉక్రోషము మోడీ చేత ఈ పని చేయించింది. ఇప్పుడు ఈ దేశం మొత్తం మీద ఎక్కువ తీర ప్రాంతాలు ఉన్న రాష్ట్రాలు పైనుంచి కిందకి లెక్కేసుకుంటే ఫస్ట్ గుజరాత్, సెకండ్ ఆంధ్రప్రదేశ్. తీర ప్రాంతాలని, సముద్ర సంపదని మనం ఎవరైతే సరిగా వినియోగించుకుంటారో వాళ్ళు చాలా ఆదాయాన్ని సంపాదించుకుంటుంది ఆ రాష్ట్రం.
అలాంటి సందర్భంలో గుజరాత్కి ఇస్తున్న రాయితీలు కావచ్చు, గుజరాత్కి పెడుతున్న గోరుముద్దలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో మోడీ అమిత్ షా నేతృత్వంలో గుజరాత్కి ఏం చేశారో వాళ్ళకి తెలుసు, ప్రపంచానికి తెలుసు. మిగతా అన్ని రాష్ట్రాలు ఎంత నలిగిపోయినాయో ఈ పక్షపాత ధోరణికి ఆ నలిగిపోయిన రాష్ట్రాలకు తెలుసు. ఈ రోజుకి సౌత్ నుంచి మనం కట్టే ట్యాక్సుల నుంచి తీసుకొని నార్త్కి మేపుతున్నారు అంటే ఇది అతిశయోక్తి కాదు. ఇక్కడ జనాభా ప్రాతిపదికన డబ్బులు పంచి పెడతాను అని కేంద్ర ప్రభుత్వం మాట్లాడడం అనేది ఒక రకంగా చాలా దుర్మార్గమైన విషయం. అలా చేయడానికి సరిపడా రాచ మార్గాన్ని వాళ్ళు జిఎస్టి ద్వారా వేసుకున్నారు. ఇప్పుడు స్టేట్ ట్యాక్స్, సెంట్రల్ ట్యాక్స్ రెండు ట్యాక్స్లు నువ్వు తీసుకుంటున్నావు, తీసుకొని స్టేట్కి నేను డబ్బులు ఇస్తాను అని చెప్తున్నావు. ఇప్పుడు ఆక్సిజన్ సిలిండర్ కావాల్సిన పరిస్థితి వస్తుంది. నేను అర్థం అవటం కోసం చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆ వ్యక్తికి ఆక్సిజన్ సిలిండర్ అవసరమా కాదా, ఇవ్వాలా అక్కర్లేదా, ఇస్తే వాళ్ళ వాటా ఎంత, మన వాటా ఎంత, అంటే స్టేట్ కంట్రిబ్యూషన్ ఏంటి, సెంట్రల్ కంట్రిబ్యూషన్ ఏంటి, ఇవన్నీ ఆలోచించే లోపు పేషెంట్ ఉంటాడా, చచ్చిపోతాడా? అదే చేసింది సెంట్రల్ గవర్నమెంట్ ఆంధ్ర విషయంలో. ఇంకా అక్కడక్కడ తెలంగాణ కన్నా మంచి జరిగింది ఈ విధానం వల్ల. ఎందుకంటే తెలంగాణలో ఎంతో కొంత రాష్ట్ర ప్రయోజనాలకి వాళ్ళు పనిచేసింది కేంద్రం, బీజేపీ. ఎందుకు అంటే బీజేపీకి ఇక్కడ కొంచెం అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ అవకాశాలు పెరగడం కోసం బీజేపీ పార్టీగా తన చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఒక మంచిగా ఉన్నట్లుగా నటిస్తూ ఇక్కడ కొంచెం ఎక్కువ పనిచేస్తూ తన పార్టీని పెంచుకోవాలనుకుంది, ప్రజలకి న్యాయం చేయాలనుకోలే. కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రాబ్లం ఏంటి అంటే బీజేపీ పార్టీ ఎప్పటికీ అక్కడ ఎదగలేదు. కాబట్టి వాళ్ళు ఏం చేశారు అంటే ఆంధ్రప్రదేశ్ మీద ఒక రకమైన ఒక కుళ్ళుంది కాబట్టి వాళ్ళకి, గుజరాత్కి పోటీ అవుతుంది అనే భయం ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేశారు అంటే ఇక్కడ పార్టీ ఎలాగో పెరగదు, అలాంటప్పుడు మనం రాష్ట్రాన్ని ఎదగనీయకుండా చేస్తే అని ఆలోచించారు. ఆలోచించి 2019 నుంచి, అంటే 2019 నుంచే ఈ వేషాలు వేయలే వాళ్ళు. 2014 నుంచే, రాష్ట్రం విడిపోయినప్పటి నుంచే దీనికి బీజాలు వేసుకుంటూ వచ్చారు. స్పెషల్ స్టేటస్ ఇవ్వకుండా ప్యాకేజ్ ఇస్తానని అబద్ధాలు చెప్పి మోసం చేసి అలా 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 కాలయాపన చేసుకుంటూ వచ్చి 2014 నుంచి 19 వరకు కూడా ఎంతో కొంత Chandrababu naidu ఆయనదైన శైలిలో ఎలాగోలా ఆ రాష్ట్రాన్ని, కొత్త రాష్ట్రాన్ని ఎట్లా అయినా సరే నిలబెట్టాలి. అంటే గొప్పగా నంబర్ 1 రాష్ట్రాన్ని చేయటం కాదు, కనీసం నిలబెట్టాలి. ఇప్పుడిప్పుడే తప్పటడుగులేస్తున్న రాష్ట్రం, ఈ ఈ రాష్ట్రాన్ని నడిపించాలి అని ఎన్నో తంటాలు పడితే, ఎంత ఏ విధంగా అడిగినా కానీ మట్టి నీళ్లు ఇచ్చాడు కానీ అమరావతి కోసం ఏమీ చేయలేదు. పోలవరం గురించి కూడా మనకి స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం మనకి పోలవరాన్ని అది నేషనల్ ప్రాజెక్టుగా మొత్తం ఖర్చుని కేంద్రం భరించాల్సిన ప్రాజెక్ట్ని దాన్ని కూడా అట్లాగే అవకతవకలుగా ఒక కుంటి నడక నడిపించారు. సరే, అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. గెలిచిన దగ్గర నుంచి వీళ్ళ ఆట ఇంకా ఎక్కువైపోయింది. ఎవరిది? బీజేపీ ఆట. ఇక్కడ ఈ రాష్ట్రంలో బీజేపీ ఎదిగే పరిస్థితి లేదు, తెలుగుదేశం ఎదగకూడదు. అలా అని వైసీపీ కూడా ఎదగాలని కాదు వాళ్ళ ఉద్దేశం. పార్టీలతో సంబంధం లేదు, వాళ్ళు వ్యక్తులతో సంబంధాలు పెట్టుకున్నారు. ఆ వ్యక్తులతో సంబంధాలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డికి ఏంటి అవసరం, ఆయనకి ఏంటి అవసరం? ఆయనకి కేసులు ఉన్నాయి, ఆయనకి అక్రమాస్తులు ఉన్నాయి, వాటిని నిలబెట్టుకోవాలి. అందుకోసం జగన్మోహన్ రెడ్డి తన సొంత ప్రయోజనాల్ని కేంద్రం దగ్గర తాకట్టు పెట్టాడు, కేంద్రం ముందు మోకరిల్లాడు. వాళ్ళకి కావాల్సింది కూడా అదే బీజేపీ పార్టీకి. ఈ రాష్ట్రంలో సరైన నాయకుడు ఉండటానికి వీల్లేదు, ధీమాగా దర్జాగా ధైర్యంగా ఉండే నాయకుడు ఉండటానికి వీల్లేదు. అలా ఉంటే ఇంకేంటి, ఆంధ్రప్రదేశ్ బాగుపడిపోతుంది. ఆంధ్రప్రదేశ్ బాగుపడకూడదు, ఇది బీజేపీ విధానం. సరే, ఈ జగన్మోహన్ రెడ్డిని చక్కగా చంకలో పెట్టుకొని ముద్దు చేసుకుంటా, ఏడ్చినప్పుడు చాక్లెట్ ఇచ్చుకుంటా, నాన్న నాకు అది కావాలి, నాన్న నాకు ఇది కావాలి అంటే వీళ్ళిద్దరి బంధం ఎలాంటిది అంటే, మోడీకేమో కొడుకులు లేరు, కొడుకులు లేని సరదా జగన్మోహన్ రెడ్డి తీర్చాడు. జగన్మోహన్ రెడ్డికి తండ్రి లేడు. ఒక తండ్రి లేని కొడుకు, ఒక కొడుకు లేని తండ్రి, ఇద్దరు కలిసి ఆడిన విధి ఆడిన వింత నాటకం అంటారు కదా, ఆ వింత నాటకానికి ఆంధ్రప్రదేశ్ బలైపోయింది. ఎంతలా బలైపోయింది అంటే అసలు ఇది ఎప్పటికీ పట్టాలు ఎక్కుతుంది, ఎప్పటికి దారిని పడుతుంది అంటే కూడా చెప్పలేని పరిస్థితి. ఇవాళ ఎవ్వరూ చెప్పలేరు. సోకాళ్ళు జ్యోతిష్యులు కూడా చెప్పలేరు, సోకాళ్ళు అంచనాలు వేసేవాళ్ళు కూడా చెప్పలేరు, ఆఖరికి భూత వైద్యులు కూడా చెప్పలేరు. అంటే ఎంత నీచ స్థాయికి వెళ్ళిందో, పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోండి. ఎక్కడ ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ అండి, ధాన్య కటకం మన రాష్ట్రం, అన్నపూర్ణ అని పిలిచారు మన రాష్ట్రాన్ని. అట్లాంటి ధనిక రాష్ట్రాన్ని, అన్నపూర్ణని ఇవాళ ఏ స్థితికి తీసుకొచ్చారో చూడండి. ఆఖరికి మీరు ఇందాక పట్టిసీమ అన్నారు. పట్టిసీమ యంత్రాలు మరమ్మత్తు చెయ్యని కారణంగా, అంటే సర్వీసింగ్ చేయని కారణంగా రెండో పంటకి నీరు ఇవ్వలేకపోయింది పట్టిసీమ ప్రాజెక్టు. రెండో పంటకి నీరు ఇవ్వలేకపోతే చాలా మంది రైతులు వాళ్ళకి దిగుబడి మొదటి పంటలో పెట్టుబడి వాళ్ళు పెట్టిన ఖర్చు వచ్చిన రాబడి దగ్గర దగ్గరలో ఉంటది. రెండో పంటే వాళ్ళకి ఆదాయాన్ని ఇస్తుంది. కుటుంబాలు నిలబడేది రెండో పంట వల్ల, నాలుగు డబ్బులు చూసేది. అలాంటి రెండో పంట లేకుండా చేశాడండి జగన్మోహన్ రెడ్డి. అంటే ఈయనకి బోలెడు కార్లు ఉంటాయి, ఈయన పార్టీలో వాళ్ళకి బోలెడు కార్లు ఉంటాయి. మీ కార్లకు మీరు ఏ రోజైనా సర్వీసింగ్ చేయించుకోవటం ఆపారా? మరి మీరు సర్వీసింగ్, మీ ఏసీలకు సర్వీసింగ్ చేయించుకుంటారు, మీ కార్లకు సర్వీసింగ్ చేయించుకుంటారు, మీ ఇళ్ళకి రంగులు వేసుకుంటారు. అదేమంటే గవర్నమెంట్ డబ్బులతోటి స్కూల్ బిల్డింగ్లకు మీ పార్టీ రంగులు వేయించుకుంటారు, వాటర్ ట్యాంకులకు రంగులు వేయించుకుంటారు, మీ సాక్షి పేపర్ని అన్ని ఊర్లు అందరూ చదివిస్తారు అందరి చేత. ఇవాళ సర్క్యులేషన్ దారుణంగా పడిపోయింది. మీరు ఆఖరికి వాలంటీర్లని పేపర్ ఏజెంట్లుగా చేసుకున్నారు, సాక్షి పేపర్ ఏజెంట్లుగా దిగజార్చారు వాళ్ళని. అయితే సరే, మరి ఈ పరిస్థితుల్లో ఇట్లా చేస్తే మరి మీకు సంబంధించిన పనులు ఇంత బాగా చేసుకుంటూ పట్టిసీమను ఎందుకు నిర్లక్ష్యం చేశారు? ఎందుకు అంటే పట్టిసీమ Chandrababu naidu ప్రాజెక్టు, పట్టిసీమ వల్ల నీళ్లు వస్తే Chandrababu naidu వల్ల నీళ్లు వచ్చినాయి అనుకుంటారని ప్రజల కడుపులు కొట్టారు మీరు, వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టారు మీరు. ఇవన్నీ ఇంకా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక రాజధాని గురించి మాట్లాడుకోవాలంటేనండి మనకి రోజులు పడుతుంది, రోజులు. వాళ్ళ అవమానాల, అవహేళనల, వాళ్ళ బాధ, వాళ్ళ కష్టం, వాళ్ళ నిజంగా వాళ్ళ ఇన్ని రోజుల పాటు ఏ రోజైతే మూడు రాజధానులు అని జగన్మోహన్ రెడ్డి మొదలెట్టాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు విశ్రమించకుండా గుడారాలు, ఎండ, వాన, గాలి, దుమ్ము, ఏమీ పట్టకుండా అక్కడే కూర్చుని వాళ్ళు నినాదాలు చేసుకుంటా కూర్చున్నారు. వాళ్ళని ఒక రకంగా ఇంట్లో ఉండనివ్వకుండా, బయట ఉండనివ్వకోకుండా వాళ్ళని ఆ గుడారాల కింద పెట్టి వాళ్ళ మీద అవహేళనలు, వాళ్ళ మీద జోకులు. ఒక ఎద వచ్చి కూకట్పల్లి ఆంటీలు అంటాడు, ఇంకొక ఎద వచ్చి పెయిడ్ ఆర్టిస్టులు అంటాడు, ఇంకొక ఎద వచ్చి, ఇంకొకళ్ళు వచ్చి ఇంకొకటి. పట్టు చీర కట్టుకున్నారండి వాళ్ళు. పట్టు చీర కట్టుకున్న వాళ్ళు రైతులు ఎట్లా అవుతారండి? ఏం రైతులు పట్టు చీరలు కట్టుకోకూడదా? మీలాగా దొంగ కంపెనీలు పెట్టి క్విడ్ ప్రోకోల్ ద్వారా సూట్ కేసు కంపెనీలు పెట్టిన వాళ్ళే చీరలు కట్టుకోవాలి, వాళ్ళే డైమండ్లు వేసుకోవాలి. ఈ కేసుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఇళ్లలో ఆడవాళ్ళు పట్టు చీరలు కట్టుకోవట్లేదా? డైమండ్స్ వేసుకోవట్లేదా? తీయండి, లెక్కలు తీయండి. ఒక్కొక్కరింటో ఎన్నెన్ని డైమండ్లు ఉన్నాయో, ఎంతెంత బంగారం ఉందో, ఎంతెంత పట్టు చీరలు కడుతున్నారు, ఎంతెంత సూట్లు వేసుకుంటున్నారు. ఇప్పుడు ఆడవాళ్ళ పట్టు చీర కంటే కూడా మగవాళ్ళ డ్రెస్సులు కూడా ఎక్కువైపోయినాయి. 50,000 అంటే ఒక్కొక్క డ్రెస్సు. కస్టమైజ్డ్ డ్రెస్సులు వేసుకుంటున్నారు మీరంతా. ఏ మీకు వేసుకునే హక్కు ఉన్నప్పుడు పొలం ఉన్న రైతుగా మహిళా రైతులు ఎంత కష్టపడతారండి? పాడి పంట ఉంది అంటే పంట భర్త చేస్తే పాడి భార్య చేస్తుంది ఇంట్లో. ఎన్ని కష్టాలు రైతు కుటుంబం నుంచి వచ్చిన నాకు తెలుసు, మీకేం తెలుసు? హైబ్రిడ్ గాళ్ళు కదా మీరు, మీకు ఎట్లా తెలుస్తాయి ఇట్లాంటివన్నీ? వడ్లు ఎక్కడి నుంచి వస్తాయి అంటే సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, పాలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే ప్యాకెట్లోంచి వస్తాయి, నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది అంటే సీసాలో వస్తుంది అని చెప్పే బాపతు మీరు. మీకేం రైతుల కష్టాలు తెలుస్తాయి? అమరావతి రైతుల కష్టం మీకెట్లా తెలుస్తుంది? ఆస్తి ఇచ్చినోడికి తెలుస్తుంది కష్టం ఏదో, ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళకి ఏం తెలుస్తుంది? అవి పోతాయనే కదా రాష్ట్రాన్ని తాకట్టు పెట్టావు నువ్వు ఢిల్లీలో. పైగా అది నీ సొంత ఆస్తి కూడా కాదు, అక్రమ ఆస్తినికి క్విడ్ ప్రోకో ద్వారా సంపాదించిన ఆస్తికి నువ్వు ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ని తాకట్టు పెట్టావు, అమరావతిని ఈటుబుచ్చావు. ఇవాళ అమరావతి నిజంగా ప్రపంచం చూసింది అమరావతి వైపు. నిన్న మొన్న శేఖర్ గుప్తా గారు ఒక పెద్ద ప్రజెంటేషన్ ఇచ్చారు, the print దీంట్లో వీడియో చేశారు. అది చూస్తే మతిపోతుంది నిజంగా. 5 ఏళ్లకు రానివ్వండి, 10 ఏళ్లకు రానివ్వండి, 15 ఏళ్లకు రానివ్వండి, అంకురార్పణ అయితే జరగాల్సిందేగా, ఒక ప్లాన్ అయితే ఉండాల్సిందేగా. ఎవరైనా ఊహించారా అండి హైదరాబాద్ ఇలా ఇలా అవుతుంది అని, IT hub అవుతుంది అని ఎవరైనా ఊహించారా? ఎస్టిపి అని ఒక ఆఫీస్ ఉండేది మైత్రివనంలో, ఒక చిన్న ఎస్టిపి అంటే software technology park, STP అని హైదరాబాద్లో సాఫ్ట్వేర్ రంగాన్ని ఎలా తీసుకురావాలి ఏంటి అని దానికి ఆద్యుడు ఒక ఆయన ఉన్నారు, ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు ఇప్పుడు. ఎస్టిపి ఆఫీసు మైత్రివనంలో ఉండేదండి, అమీర్పేట మైత్రివనంలో ఒక చిన్న ఆఫీసు. వాళ్ళకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక చిన్న ప్లేస్ కేటాయించారు, ఎక్కడ మాదాపూర్లో కేటాయిస్తే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గవర్నమెంట్ అని నాకు విజయభాస్కర్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు అది ఆ ప్రదేశాన్ని Chandrababu naidu వచ్చిన తర్వాత ఇవాళ సైబర్ టవర్స్ కట్టిన ప్రాంతంలో ఎస్టిపి ఆఫీస్ ఉండేది. అక్కడ కట్టాలి, ఎస్టిపికి ఆఫీస్ కట్టాలి, సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ ఆఫీస్ కట్టాలి. అయితే దాన్ని అంత చిన్నగా ఎందుకు కట్టాలి, సైబర్ టవర్స్ లాంటిది కడదాము అని చెప్పి సైబర్ టవర్స్ కట్టారు. దానికి విమర్శలు, చుట్టుపక్కల వాళ్ళందరికీ మీ పార్టీ వాళ్ళకే ల్యాండ్స్ కొనుక్కోమని చెప్పావు నువ్వు, అయిపోయింది. అది కట్టిన తర్వాత దాని చుట్టూ ఆఫీసులు. ఇవాళ ఆ ఏరియా చూస్తే మనం న్యూయార్క్లో ఉన్నామా, కాలిఫోర్నియాలో ఉన్నామా, సిలికాన్ వ్యాలీలో ఉన్నామా, హైదరాబాద్లో ఉన్నామా అర్థం కాదండి. ఆ ప్రదేశాన్ని చూస్తే ఇవాళ డల్లాస్ సెంటర్ అని ఒకటి కట్టారు హైటెక్ సిటీ దగ్గర. అలాంటి ప్రాంతం తయారైంది. తయారవటానికి బీజం ఎక్కడుంది చెప్పండి? ఒక 2000 SFT కూడా ఉండదు ఆ ఎస్టీపీ ఆఫీసు ఆ రోజు అక్కడ పెట్టినప్పుడు. అది ఇంతింతై వటుడింతై అన్నట్లు ఇవాళ హైదరాబాద్ ఇంత డెవలప్ అయింది. మరి ఇదే విజన్ తోటి పనిచేస్తే ఎందుకు కాదు చెప్పండి? ఆ రోజు విజన్ 2020 అని చెప్పి Chandrababu naidu 2000లో ఆ మాట అంటే చాలా మంది అబ్బో 2000లో కాదు ఇంకా కొంచెం ముందే పక్క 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 నవ్వారు. ఎంత నవ్వారో నవ్వినోళ్ళకి తెలుసు, విన్నోళ్ళకి తెలుసు, ఎన్ని జోకులు వేశారో దాని మీద, విజన్ 2020 మీద. ఇప్పుడు విజన్ 47 అని చెప్పి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 100 ఏళ్ళు అవుతున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఎలా తయారవ్వాలి అనే దానికి విజన్ 2047 అని చెప్పి ఆయన ఒకటి పెట్టారు. అది ఎంతవరకు కృతకృత్యులు అవుతారు, ప్రకృతి సహకరిస్తా లేదా, లేకపోతే సెంటర్లో ఉన్న పార్టీలు సహకరిస్తాయా లేదా, రాష్ట్రంలోనే వేరే రాజకీయ పార్టీలు సహకరిస్తాయా లేదా అనేది వేరే విషయం. కానీ ఆయన ఒక విజన్ పెట్టుకున్నారు, ఆ విజన్ ప్రకారం పనిచేసుకుంటా వెళ్ళారు. దానిలో లోటుపాట్లు ఉండొచ్చు. ఆయన ఇవన్నీ తాత్కాలిక భవనాలే, వీటిని మించి భవనాలు కడతాను అని చెప్పి కొంచెం ఆకాశానికి నిచ్చెనలు వేసి ఉండొచ్చు. ఏం చేసినా అండి రాష్ట్రం కోసమే కదా చేసింది, అమరావతి ప్రాంతాన్ని డెవలప్ చేయాలనే కదా చేసింది. అంతేగాని మూడు రాజధానులు మూడు ముక్కలాట అయితే ఆడలేదు కదా ఆయన.
మరి ఒక విజన్ ఉన్నప్పుడు ఆయన ఆల్రెడీ ఒకసారి ప్రూవ్ చేసుకున్నాడు హైదరాబాద్ లో. మరి ఆయన మీద నమ్మకం పెట్టుకొని ప్రజలది కదా తప్పు. 2019లో ప్రజలు చేశారు, సరే ప్రజలు తప్పు చేశారు, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. వచ్చిన దగ్గర నుంచి కనీసం అండి, కనీసంలో కనీసం 50% నీ కేసుల కోసం, నీ దరిద్ర కేసుల కోసం బతికినా కానీ మిగతా 50% అన్న రాష్ట్రం కోసం పనిచేయొద్దు. 50% నీ కేసుల కోసం, 50% నీ పార్టీలో నుంచి జారిపోతారేమోనని జల్లిబుట్టల్లోంచి జారిపోయే చేపలకి ఎరేసినట్లు నీ నాయకులకి తినిపించడానికి మిగతా 50% సరిపోయింది. రాష్ట్రానికి పెద్ద గుండు సున్నా. 2019 నుంచి ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో జరిగిన అభివృద్ధి ఏంటి అంటే ఒక్క శ్వేతపత్రాన్ని విడుదల చేయాల్సింది కదా. నేను మడమ తిప్పని మనగాడిని అని చెప్పాడు, సింహం సింగిల్ గా వస్తుందని చెప్పాడు కదా. నువ్వు ఎలక్షన్స్ ముందు ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసి, నేను 2019 తర్వాత నుంచి 2024 వరకు నేను ఈ పనులు చేశాను, రాష్ట్రాన్ని ఇంత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళాను, జీడిపి ఇంత పెరిగింది రాష్ట్రంది అని నువ్వు చెప్పాలి కదా. Chandrababu naidu అప్పులు చేసి రాష్ట్రాన్ని నడిపాడు, అభివృద్ధి అభివృద్ధి అని ఆక్రోశించాడు, ఏమీ చేయలేకపోయాడు, నేను చేశాను అని చెప్పాల్సింది కదా నువ్వు. ఎందుకు చెప్పలా అంటే ఏమీ చేయలేదు కాబట్టి. అసలు మీరు చెయ్యందే చెప్పుకుంటారు చేశామని. అలాంటప్పుడు చేసింది చెప్పుకోవడానికి మీకు వెరపెందుకు? చెప్పుకోవాల్సింది కదా. ఏం చేశారు చెప్పండి? మీరు చేసింది ఏంటి అంటే రిషికొండకి బోడిగుండు కొట్టారు, అమరావతిని బీడు భూమి చేశారు. ఏముంది అక్కడ? శ్మశానం అన్నాడు ఒక వెధవ. ఆయన చాలా రాజకీయ పరిజ్ఞానం ఉంది, ఆయన ఎన్నో మంత్రులుగా చేశాడు, ఎమ్మెల్యేలుగా చేశాడు, వాళ్ళ ఆవిడని ఎంపీగా గెలిపించుకున్నాడు. అలాంటి దుర్మార్గుడు అక్కడ ఏముంది, శ్మశానం అది అని చెప్పాడు. వాళ్ళు అన్నట్లుగానే దాన్ని శ్మశానమే చేశారు. ఏం శ్మశానాలంటే ఏమన్నా తప్ప? ఆ శ్మశానం ఎవరైనా వెళ్ళాల్సింది అక్కడికేగా. రేపొద్దున నువ్వు సస్తే నిన్ను కూడా అక్కడికే తీసుకెళ్తారు. ఎవరినైనా వెళ్ళే శ్మశానానికే కదా. అంత శ్మశానము అని పోల్చి అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే అంత చిన్న చూపు చూపి చూడాలని, ఆ అమరావతిలో ఏమీ లేదు అని చెప్పాలని ఆయన ఉద్దేశం. సరే, ఏముందో ఏమి లేదో ఇప్పుడు ఆ పార్టీ ఓడిపోయినప్పటి నుంచి, వైసీపీ పార్టీ ఓడిపోయిన తెల్లారి నుంచి అక్కడ మొదలెట్టారు. ఏంటి, బూజులు దులుపుతున్నారు కనీసంలో కనీసం. ఓ పక్క నుంచి వేసిన దారులన్నీ, రోడ్లన్నీ పాడైపోయినాయి. ఆ రోడ్లు వేసుకోవడం, బాగా అర్జెంటుగా ఇంపార్టెంట్ అయిన ప్రదేశాలని క్లీన్ చేయడం మొదలెట్టారు. దీనిలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొంటారని నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఇది ఒక్క రాష్ట్రం చేస్తున్న అధికారులు చేస్తేనో, ఎమ్మెల్యేలు చేస్తేనో, ముఖ్యమంత్రి చేస్తేనో అయ్యేది కాదండి. ఇవాళ ప్రజల భాగస్వామ్యం చాలా అవసరం ఈ రాష్ట్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో. పైగా ఇంకొకటి కూడా చెయ్యాలి. పనికి ఆహార పథకం అని చెప్పి మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి ఉంది. ఆ పనికి ఆహార పథకాన్ని ఆంధ్రప్రదేశ్ వరకు కూడా ఇప్పటి వరకు 100 రోజులు ఇస్తారు ప్రతి రాష్ట్రానికి. కానీ ఆంధ్రప్రదేశ్కి, అందున అమరావతికి ఎక్కువ రోజులు అక్కడ కేటాయించాలి. కేటాయిస్తే అక్కడ పనులు జరుగుతాయి. ఇప్పుడు క్లీనింగ్ అండి, అసలు మామూలు క్లీనింగ్ కాదు. అవి వ్యవసాయము చేసుకోలేదు రైతులు, బిల్డింగ్లు కట్టలేదు కాబట్టి విపరీతంగా చెట్లు పెరిగిపోయి బీడు భూముల్లాగా అడవిల్లాగా తయారైపోయినాయి, చిన్న చిన్న అడవుల్లాగా. మరి ఆ అడవులన్నింటినీ క్లీన్ చేసుకోవాలి, ఈ పనులన్నీ చెయ్యాలి. ఇప్పుడు 90% పూర్తయిన బిల్డింగులు చూపిస్తా ఉన్నారు. నేను కూడా చూసి వచ్చాను. అంతకుముందు వీళ్ళందరూ అవాకులు చవాకులు పేలుతుంటే అసలు వాస్తవం ఏంటి చూద్దామని వెళ్ళాను. కొన్ని 90% అయినాయి, కొన్ని 80% అయినాయి, కొన్ని 70% అయినాయి, కొన్ని 60% అయినాయి, కొన్ని పిల్లర్లు వేసి ఉన్నాయి. ఆ ఇనుము అంతా తుప్పు పట్టిపోయింది. ఇదంతా నేషనల్ వేస్టేజ్ అండి, మన జాతీయ సంపద అది. ఆ దాన్ని వృధా చేసుకున్నాం. ఆ ఆ జాతి సంపద ఏదైతే ఉందో, ఆ తుప్పు పట్టిన ఆ ఇనుము అవన్నీ ఉన్నాయి. అవి ఇప్పుడు వాటి మీద కట్టడం కుదరదు. అవన్నీ తీసేయాల్సిందే. అవన్నీ మన రాష్ట్ర సంపద, మన పేద ప్రజల స్వేదము రక్తము ఉన్న దాంట్లో దానిని వృధా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వాటికి ఒక సార్థకత తీసుకురావాలి అంటే Chandrababu naidu నాయకత్వంలో జరుగుతుందని నమ్ముతున్నాం. పైగా తనని జైల్లో పెట్టించిన పార్టీతోనే వెళ్ళి కలవాల్సి రావటం, వాళ్ళతోనే పొత్తు పెట్టుకోవాల్సి రావటం, ఇది అత్యంత క్లిష్టమైన పరిస్థితి, అత్యంత దారుణమైన పరిస్థితి ఒక రకంగా. కానీ Chandrababu naidu ఏమైనా సరే నాకు వ్యక్తిగతంగా నష్టం జరిగినా పర్వాలేదు, రాష్ట్రానికి న్యాయం జరగాలి అనుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాగా రాష్ట్రాన్ని కుదవబెట్టాలి అనుకోలేదు. అలాగే కేసుల నుంచి బయటపడాల్సిన అవసరం చంద్రబాబు నాయుడుకి లేదు కాబట్టి రేపటి నుంచి కేంద్ర ప్రభుత్వంతో సయోధ్యతోటే, లేదు అవసరమైతే బెదిరింపుకు దిగైనా సరే, ఎందుకంటే 16 మంది ఎంపీలు ఉన్నారు, ఇది మర్చిపోరు. ఇది ఆంధ్ర ప్రజలు తప్పు చేసిన దాన్ని తప్పును సరిదిద్దుకుని 16 ఎంపీలు ఇచ్చారు. అసలు Chandrababu naidu ఒక్కడే పోటీ చేస్తే కూడా ఇంకో బీజేపీకి వచ్చిన ఎంపీలు కూడా Chandrababu naidu ఎంపీలే. అలాగే వైసీపీ ఇంకా తుడిచిపెట్టుకుపోయేది, ఆ ఎంపీలు కూడా వీళ్ళకే ఉంటే గనక ఒక్క 23 మంది ఎంపీలు ఉండేవాళ్ళు Chandrababu naidu చేతిలో. సరే, 16 అయినా మనకు సంఖ్య మంచి సంఖ్యే. వీళ్ళు ఈ 16 మంది ఎంపీలతోటి రేపొద్దున ఈ రాష్ట్రానికి కావాల్సింది Chandrababu naidu సాధించుకుంటాడని, సాధించుకోవాలని నేను కోరుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్ ఎంతో కొంత ఈ 5 ఏళ్లలో గణనీయమైన మార్పుని చవి చూస్తుందని నేను నమ్ముతున్నా. మొదటగా వాళ్ళు అమరావతి మీదనే వాళ్ళు దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఈ అమరావతిని ఒక దశకి తీసుకురావాలి. వెళ్ళిపోయిన కంపెనీలన్నీ వెనక్కి వస్తాయి మళ్ళీ. Chandrababu naidu వచ్చాడంటే కంపెనీలన్నీ వస్తాయి. ఒక ఉచ్చ స్థితికి అమరావతి రావాలని, అక్కడ పెట్టిన బుద్ధుడి విగ్రహం సాక్షిగా అమరావతికి న్యాయం జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నా. దీనికి మీరు ఎంత సమయం పట్టొచ్చు అన్నారు. ఇది కాల పరిమితి లేదండి, డబ్బులు ఎంత అవుతాయో ఎవరికి తెలియదండి. కానీ ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే మన దీర్ఘకాలిక స్వప్నం అది. ఆ స్వప్నాన్ని సాకారం చేసుకోవడమే మిగిలింది.
రైట్, చూద్దాం మేడం, మరి రానున్న రోజుల్లో తెలుస్తుంది. ఈ ఏదో అంటారు చూసారా, అలాగా ఈ మొత్తం విధ్వంసాన్ని కొంత సరిచేసి 2019 నాటి పూర్వస్థితికి తీసుకు ఎన్నాళ్ళు పడుతుందో చూద్దాము. ధన్యవాదాలు మేడం.